హలో అండి, అందరికీ నమస్కారం. హలో అండి, అందరికీ నమస్కారం. కేవలం 11 తులాల 5 గ్రాముల్లోనే ఈ చక్కటి ఫుల్ బంగారం సెట్ అంతా వచ్చేస్తుంది మన ముకుందా జ్యువెలర్స్లో. మీరు నమ్మలేని నిజమండి ఇది. మన Mukunda jewellers first ever factory outlet. So మన మేకింగ్ ఛార్జెస్ 0 అనమాట. విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే. సో మన ముకుందా జ్యువెలర్స్లో ఉన్న ఈ బ్రైడల్ సెట్ కలెక్షన్ చాలా బాగుంది కదండి. దగ్గరకు వచ్చి చూసేసేయండి. కేవలం ఈ నక్లీస్, హారము, ఇయర్ రింగ్స్ అండ్ అలాగే ఈ చక్కటి బ్యాంగిల్ సెట్ అంతా కూడా మనకి కేవలం 11 తులాల 5 గ్రాముల్లో వచ్చేస్తుంది. సో డీటెయిల్గా చూపించేస్తాను. సో బ్యాంగిల్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్యాంగిల్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ స్క్రూ ఐటమ్ వచ్చింది కాబట్టి ఇది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కదమ్మా, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. చూసేయండి. బ్యాంగిల్ చూపించావా? చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకునే నెంబర్స్ ఇచ్చానండి. స్క్రీన్ షాట్స్ అక్కడ పంపించేస్తే వాళ్ళు వాట్సాప్లో మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్పేస్తారు, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో దీని తర్వాత బ్యాంగిల్స్ పక్కన పెట్టేస్తే హారం చూడండి. నా హారము నెక్లెస్ చూడండి ఎంత బాగున్నాయో. హారము కానీ నెక్లెస్ కానీ అసలు ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో అమ్మవారు హైలైట్ అవుతూ అలాగే పికాక్స్ మోడల్ కూడా డిజైన్ కూడా చక్కగా చూపిస్తూ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇటువంటి ఈ గ్రాండ్ అపిరెన్స్ ఉన్న హారము నెక్లెస్ నాకు చాలా చాలా బాగా నచ్చాయి. సో దాంతో పాటుగా ఈ చక్కటి ఇయర్ రింగ్స్ అండి. వావ్, అసలు ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బాగున్నాయి ఇయర్ రింగ్స్, బుట్టలు, సూపర్ కలెక్షన్ కదా. సో ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 11 తులాల 5 గ్రాముల్లోని ఈ చక్కటి సెట్ అంతా వచ్చేస్తుంది. సో బాగుంది కదండి. మనము Mukunda jewellers first ever factory outlet అండి. సో ఇక్కడ చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న ఇయర్ రింగ్స్ కానీ బంగారు హారమ్స్ కానీ తయారు చేస్తారు. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేవండి, 0. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్న 0. విఏ చాలా తక్కువ అండి, 2 to 12% మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మా షోరూమ్ని విజిట్ చేయండి. Thank you.